RAJAHMUNDRY రూరల్ కొంతమూరులో నివాసముంటున్న సంచార జాతులకు సంబంధించిన బేడ, బుడగ జంగం, లంబాడీ కులాల సంఘ పెద్దలను కలిసిన బీజేపీ నాయకులు ఈ నెల 30వ తేదీన విజయవాడలో జరిగే స్ఫూర్తి సభకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు కాలేపు సత్యసాయిరాం మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ సంచార జాతుల వారి కోసం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, డిఎన్టీ కమిషన్ ఏర్పాటు, సంచార జాతుల కళాకారులకు పద్మశ్రీ అవార్డులు అందించడం వంటి విషయాలు స్థానిక కుల సంఘ పెద్దలకు వివరించి వారిని స్ఫూర్తి సమావేశానికి సాదరంగా ఆహ్వానించారు. Rural assembly co convener Yanapu Yesu, మండల అధ్యక్షులు నాగల శివ, బీజేపీ జిల్లా IT cell convener Padala Hadiram, జిల్లా కార్యదర్శులు స్వామి సూర్యకిరణ్, బండి సత్యప్రసాద్, మండల నాయకులు పెద్దపల్లి మణికుమార్, ఎం ఆనంద్ కుమార్, వి దుర్గారావు, పొన్నాడ గణేష్, జొన్నలగడ్డ సత్య శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంచార జాతి విముక్తి దినోత్సవం పురస్కరించుకొని ఈ నెల 30వ తారీఖున విజయవాడలో ఏర్పాటు చేసిన స్ఫూర్తి సభకు ఆహ్వానించడానికి కొంతమూరులో నివాసం ఉంటున్న బేడ బుడగం జంగం సంబంధించిన స్థానికులను కలవడానికి రావడం జరిగింది. ఈ బేడ బుడగం సంబంధించిన పెద్దలను కలిసి వారిని ఏదైతే 30వ తారీఖున విజయవాడలో ఏర్పాటు చేసిన స్ఫూర్తి సభకు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. వీరు గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ కొంతమూరులో ఉంటున్నారు. వారికి సంబంధించి సంచార జాతిలో ఈ బేడ బుడగ సంఘం ఒక కులంగా వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా వీరికి ఎటువంటి కుల సర్టిఫికెట్ లేకపోవడం ఆ పెద్దలు మాకు తెలియజేయడం, ఈ విషయాన్ని మేము పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే బేడ బుడగ సంఘం వారికి సర్టిఫికెట్ అంటే కుల సర్టిఫికెట్ వచ్చేలాగా మేము ప్రభుత్వ అధికారులను పెద్దలను సంప్రదించి కృషి చేస్తామని వారిని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు 30వ తారీఖున జరిగే స్ఫూర్తి సభకు వీరందరూ కూడా వచ్చి విజయవంతం చేస్తామండి.